எ நான் சூடலுக்கு ரேது அது அவருடைய உள்ளத்தை அதிகமாய் பாதித்தது அம்மா ஹெலி காயபரிச்சு அருமையா காந்த அழுது கொண்டது எடுத்து எல்லாருக்கும் அப்பா இருக்கிறாங்க அந்த ஒன்னா

నడిపించే ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు వాళ్ళ వచ్చింది పోయి దేవుని ఏసుప్రభుని అడుగమని చెప్తారంట ఉంగ అప్ప అమ్మ యారైనా ఆండవుడల పోయి కేళ్ళు నీ తల్లిదండ్రులు ఎవరు వెళ్ళి ఏసుప్రభుని అడగమన్నారు దేవాలయతకి అమ్మాయి దేవుని మందిరానికి వెళ్ళింది పడి అక్కడికి వెళ్ళి మోకరించింది இந்த கண்ணீர் வடி காரத்து எங்க அப்பா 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 அம்மா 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 யாரு நான் நான் தள்ளி தள்ளி எனக்கு இல்லையே என்னை பெற்ற கட்டாயம் இருக்க வேண்டும் நான் தள்ளி கதா அவங்க மறந்துட்டாங்க நான் அநாதையாக்கப்பட்டு விட்டேன் போயானோ எங்க அப்பா அம்மா யாரு நான் தள்ளி தண்டில் எவரு எனக்கு காண்பியும்

ఆమెకు సమీపంగా ప్రభు వచ్చాడు యేశ్వరి పాతోడనే కన్ని రోడ్డుకెడ్డాడు ఇంకా అబ్బామ్మ యారు హేసయ్యను చూసిన వెంటనే అమ్మాయి అడుగుతది ప్రభు నా తల్లితండ్రులు ఎవరు యేసు యేసు ప్రభు అన్నాడు నాన్ దాను ఉనకే తాయు నేనే నీ తల్లి నేనే నీ తండ్రి నన్ను ప్రభు చెప్పాడు నానే ఉనకే తాయు నేనే నీకు తల్లిని తండ్రి నేను ప్రభు చెప్పారు ఒనకాకే శిలువే లే ఎనయే నాను నీ కొరకు శిలవ మీద నన్ను నేనే అప్పగించుకున్నాను నా తాగే పోవలోనే చర్చగా అన్ని లాగా నేను ఆదరిస్తాను తగబ్బని పోవలో

అదే ఇతల యేసు దర్శనమాన ఆ దేవుని మంత్రి ఆ అమ్మాయికి దేవుడు దర్శనం ఇచ్చాడు కన్నీరు కి పదులు కొట్టే ఆమె కన్నీటికి దేవుడు ఉత్తరం ఇచ్చాడు అదే యేసుకి ప్రసన్నమాకు ఆ యేసుయ్య మన మద్దతులో ప్రత్యక్షమై ఉన్నారు అవరుడి వీడు ఆయన ఇల్లు యారు వంద జమి తాలం ఆండవం పదులు కొడు ఎవరు ప్రార్థించినక్కడ దేవుడు

மாத்திரை எல்லா ஜீடுத்துப வீடுக்கோகிறது ஒரு ஜ ஆட்ட உங்களால ஜத்தை நிறுத்தவே முடியாது ఆపలేరు ఆపలే ఆపలేరుండే ఇరు ప్రార్థన చేయించునే ఉండబోతున్నారు ఇడము జమ వీడు కత్తి తన ప్రార్థన ఇల్లుగా దేవుడు మార్చబోతున్నాడు ఎన్న